చిన్న రేకుల షెడ్డు కట్టుకొని పొట్ట కూడా గడిపేటోళ్ళకు కూడా మా పొట్టనే కొట్టే కొడితే ఇంకా మీకు పొట్ట ఎట్లా నిండుతా సార్? ఇంకా వీడికైనా ఇంకా కళ్ళు సలవనయ్యా మీకు నా పుట్ట సార్. న్యాయం కోసం అడిగితే 10కి ఆఫీసులు తెలుస్తారు సార్, సచివాలయంలో ఏదైనా కానీ. తెల్లవారింది 6కే ఇటు దుర్మార్గం పనులు చేయడానికి ఎట్లా సార్ మీరు ఆఫీసర్లల్లా?
కడప జిల్లా Mydukur లో అధికారులు మరో డాబాను కూల్చివేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఆర్ఎన్బి మరియు కేసీ కెనాల్ పురంబోకులో ఏర్పాటు చేసిన ఈ డాబా వల్ల కడప కర్నూలు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయన్న ఫిర్యాదుతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే డాబాను కూల్చివేశామని ఒకవైపు అధికారులు సమర్థించుకుంటూ ఉంటే, ప్రజలకు సేవలు అందించడంలో సరిగా టైంకు ఆఫీస్కు రాలేని అధికారులు తెల్లవారుజామునే వైసీపీకి చెందిన నాయకుడి డాబాను కూల్చివేయడం ముమ్మాటికి ఇది రాజకీయ కక్షకు పరాకాష్ట అని మరోవైపు బాధితులు ఆరోపిస్తున్నారు. కడప జిల్లా దువ్వూరు మండలం ఇడమడక వద్ద జాతీయ రహదారి పక్కనే డాబా నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నగరి శ్రీకాంత్పై కక్ష సాధింపులో భాగంగానే ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆదేశాల మేరకు అధికారులు డాబాను కూల్చివేశారని మాజీ ఎమ్మెల్యే రఘురాంరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పడానికి ఈ ఒక్క ఘటన నిదర్శనమని పేర్కొన్నారు.
మాకు 11 వరకు టైం అయింది, 11 స్టే వస్తా సార్ అని పోలీసులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. లేదయ్యా ఎలా మాకేం అవసరం ఈ హోటల్తో మాకేమైనా వస్తుందా, ఎమ్మెల్యే గారు మాకు చేయమని చెప్పినారు, ఎమ్మెల్యే సార్ పోలీసులు బలవంతంగా కూర్చోబెట్టండి. చేపాడు ఎస్ఐ గారు నన్ను జీపులు కూర్చోబెట్టుకొని కొద్దిగా దూరం పోయినాడు. సార్ మేము శ్రీకాంత్ను మేము కూర్చోబెట్టుకున్నాం, మీరు పని కానివ్వండి అతను చెప్పడం జరిగింది.
ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగము నడుస్తూ ఉంది అనే దానికి ఇది ఒక మెయిన్ కారణం, ఇది ఒక నిదర్శనం. మరి దాదాపు 25 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇక్కడ డాబా, బ్రతుకు తెరువు కోసమని పెట్టుకున్నటువంటి డాబా, ఒక చిన్న కుటుంబీకుడు అటువంటి డాబాను తీసేయాలనే ఉద్దేశం మీద కక్షపూరితంగా ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పడని చెప్పేసి మరి కక్ష సాధింపుతో దాదాపు 3-4 మాసాల నుంచి కూడా ఎటు తిరిగి తిరిగి పడగొట్టాలనే ఉద్దేశం మీద మరి ఇటు పోలీస్ యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగం కానీ కక్షపూరితంగా చేస్తున్నారు. మరి మనం చూస్తున్నాం, ఇంతకుముందు కూడా చూసాము, ఆ కోర్టును ఆశ్రయించాము, కోర్టు ఇచ్చింది. ఈరోజు ఈ యొక్క రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు కోర్టు ఆదేశాలను ధిక్కరించి తప్పుడు సమాచారంతో మరి ఈరోజు ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డాడు. మరి ముఖ్యంగా 2008వ సంవత్సరంలో 7 సెంట్లు పట్టా ఇచ్చారు. ఆ పొరంబోకులో 7 సెంట్లు పొరంబోకులు పట్టా ఇచ్చారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా కరెంటు బిల్లు మీటర్ ఉంది, కరెంటు బిల్లులు కడుతున్నారు. మరి ఇంతకుముందు కూడా 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉండేది.
మరి ఆ ప్రభుత్వంలో కూడా ఈ డాబా అక్కడే ఉన్నది. కానీ ఆ రోజు చర్యలు తీసుకోలే. నిన్న 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశాడని చెప్పి కక్షపూరితంగా ఈరోజు ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డాడు. మరి హైకోర్టు ఇచ్చి సర్వే కొలతలు వేసి చేయండి అని చెప్పేసి కొలతలు వేసిన దాని ప్రకారం కూడా చూసుకుంటే కేసీ కెనాల్ ఇంతవరకు మాత్రమే వస్తుంది. కేసీ కెనాల్ వాళ్ళ సర్వే కొలతలు వేసి చేశారు. ఇది వచ్చేసి ఇది క్రాస్గా పోతుంది. తర్వాత ఆర్ఎన్బికి సంబంధించి కూడా ఆర్అండ్బి కూడా ఇటు కొంతవరకే వస్తుంది. అది టోటల్గా పొరంబోకే. ఆ పొరంబోకులో కూడా 7 సెంట్లు పట్టా ఇచ్చారు. 7 సెంట్లు పట్టా ఇచ్చారు 2008లోనే. అప్పటి నుంచి జరుగుతూ ఉంది ఇది. మరి ఈరోజు కొలతలు వేశారు, అన్నీ చేశారు, ఎలాంటి సంబంధం లేదు, ఇచ్చేశారు. మరి ఇంత పెద్ద అధికారులు ఉన్నారు, రెవెన్యూ యంత్రాంగం. ఒక జాయింట్ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చేసి మొన్న 14వ తారీఖున నోటీస్ ఇచ్చారు. 14వ తారీఖు నోటీస్ ఇచ్చారు. ఏది జడ్జిమెంట్ ఇచ్చారు. జేసీ గారి జడ్జిమెంట్ ఇచ్చింది కాపీ. జడ్జిమెంట్ ఏదైనా సరే, ఏ కోర్టు అయినా సరే తహసీల్దార్ గారు ఇచ్చే మళ్ళీ జేసీ గారికి అప్పీల్ చేసుకునే దానికి కనీసం 15 రోజులు టైం ఇస్తారు. జేసీ గారు ఆర్డర్ ఇచ్చే మళ్ళీ 15 రోజులు టైం ఇచ్చేసి మళ్ళీ గవర్నమెంట్కో లేకపోతే కలెక్టర్ గారికో అప్పీల్ చేసుకున్నారు. ఈవెన్ కింది కోర్టు జిల్లా కోర్టులో ఏదైనా ఆర్డర్ ఇస్తే అప్పీల్ చేసుకునే దానికి మళ్ళీ ఒక నెల టైం హైకోర్టుకి ఇస్తారు. హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ మళ్ళీ ఒక నెల రోజులు సుప్రీంకోర్టుకు పోయేదానికి కూడా ఆర్డర్ ఇస్తారు. ఎక్కడైనా సర్వసాధారణంగా జరిగేటువంటి కార్యక్రమం. దీంట్లో జేసీ గారు అటువంటిది ఏమీ ఇవ్వకుండా, ఎలాంటి షరతులు విధించకుండా, మరి మీ యొక్క డిస్మిస్ చేశాము మీ అప్పీల్ అని చెప్పేసి మరి రాత్రి రాత్రి వచ్చేసారు. ఎంత దుర్మార్గం అంటే 14వ తేదీ నోటీస్ ఇచ్చారు. ఆగస్టు 15 సెలవు, 16 సెలవు, 17 సెలవు, ఈరోజు 18 తెల్లారుజామునే 5 గంటలకి వచ్చి పడగొట్టారంటే ఎంత దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుందో మనం ఆలోచించాలి. అంటే కోర్టుకు ఆశ్రయిస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఉద్దేశం మీద ఆ న్యాయం మనకు జరగకూడదు, అన్యాయంగా పలగొట్టాలని చెప్పేసి ఈరోజు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. మరి నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా,
ప్రజలు న్యాయం కోసం పోతే సరిపోదు, అంతసేపు పెడతారు.
ఇదే కాదు నిజంగా అసలు ఇప్పుడు కేసీఆర్ సంబంధం లేదు. ఎక్కడ కేసీ కెనాల్ ఉంది, ఏ సంబంధం, ఆర్అండ్బి ఎక్కడ ఎన్ని హెచ్ ఉంది, అంత దూరం ఉంది, ఎక్కడ లోపల ఉంది, 60 అడుగులు లోపల ఉంది. కేసీ కెనాల్కి అంతకంటే సంబంధం లేదు. వాళ్ళ బార్డర్ కూడా ఇది కాదు. మరి ఏదైనా ఒక సెంటో 2 సెంట్లు పోతే ఇంకా 7 సెంట్లలో కనీసం 5 సెంట్లు మళ్ళీ ఉంది కదా, 5 సెంట్లో డబల్ జరుగుతుంది, అది కూడా అటుపక్క ఉంది. మరి పట్టా ఇచ్చి రెవెన్యూలో పట్టా ఇచ్చారు, దాంట్లో డాబా పెట్టుకున్నాడు. మరి ఈరోజు దాన్ని కూడా పగలగొట్టేశారంటే ఇక్కడ మీరు ఇచ్చిన ఆర్డరు, మీరు ఇచ్చిన పట్టానే మీరు దాన్ని ధిక్కరించినారంటే ఇక్కడ ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉంటుందా?
కావండి, కావండి.
మరి ఏదేమైనా కానీ ఒకటి చెప్తున్నాను, రెవెన్యూ అధికారులు ముఖ్యంగా, అదే రకంగా ఇరిగేషన్ అధికారులు, ఈరోజు రండి పోదాం, దమ్ము ధైర్యం ఉంటే రండి, రెవెన్యూ వాళ్ళు పోలీసులు రండి, నేను చూపిస్తా, దారమ్మడి చూపిస్తా, దూర్లో చూపిస్తా, మైదుకూరులో చూపిస్తా, కడపలో చూపిస్తా.
కొత్తది ఏమైందా?
ఎంతమంది ఎన్ని పక్కా బిల్డింగ్లు కట్టుకొని కేసీ కెనాల్ పొరంబోకులో మరి మీరు ఇల్లు కట్టుకొని ఎన్నో ఆక్రమించుకొని దుర్మార్గంగా చేస్తున్నారు. మరి వారి గురించి ఏ రోజైనా పట్టించుకున్నారా? అవి మీ కళ్ళకు కనపడలేదా? కళ్ళు ఏమైనా బూడిపోయినాయా? మీకు ధైర్యము దమ్ముంటే రండి, చూపిస్తా, దూరంలో చూపిస్తా, ప్రతి గ్రామం కాడ ఉన్నాయి, మైదుకూరులో చూపిస్తా, కడపలో చూపిస్తా. మీకు దమ్ము ధైర్యం కొట్టండి వాళ్ళకి ధైర్యం ఉంటే కదా. అంటే ఇది ఒక్కటే మీ కళ్ళకు కనపడిచ్చిందా? మిగతా మీకు కనపడలేదా? మీకు కళ్ళు కామెర్లు అయినట్టున్నాయి, ఎందుకంటే పచ్చయి కనపడవు, తెలుగుదేశంలో కనపడవు మీకు, ఎందుకంటే కామెర్లు అయినట్టు దేశంతో పచ్చగానే కనపడుతుంది. ఆ పరిస్థితిలో ఈరోజు ఇది నడుస్తుంది. ఏదేమైనా దీని మీద మేము కంటెంప్ట్ పోదలుచుకున్నాము కోర్టు ద్వారా. మీరు ఇచ్చిన పట్టాలో 7 సెంట్ల పట్టాలో ఏదైనా సెంటు 2 సెంట్లు అంతవరకు చేసుకోవచ్చు, కానీ ఇచ్చినటువంటి పట్టాలో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి హెచ్చరికలు లేకుండా, టైం అవకాశం ఇవ్వకుండా ఆగస్ట్ 15th, 16th, 17th సెలవు రోజులు అని చెప్పేసి 14వ తేదీ నోటీస్ ఇచ్చారు. మేము రసీదు తీసుకొని సంతకాలు పెట్టాం. మరి ఈరోజు 18వ తారీఖు వర్కింగ్ డే, మధ్యాహ్నం కల్లా కోర్టు స్టే వస్తారు ఉద్దేశం మీద తెల్లారుజామునే 5 గంటలకు వచ్చి మీరు పడగొట్టారంటే కదా, ఇంత దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుంది. మేము 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నాం. మేము అనుకోని ఇంటికి ఎన్నో ఉన్నాయి ఈరోజు, కానీ మేము అటువంటి చెడ్డ చేసుకోలే. ఏదో జీవనోపాధి కోసం ఏదో చేసుకుంటున్నారు, వ్యాపారాలు ఏదైనా చేసుకుంటున్నారు, దానివల్ల మనకు ఇబ్బంది లేదనే ఉద్దేశం మీద ఉన్నాం. మరి ఇటువంటి కక్ష సాధింపులు చేస్తున్నారు, మేము కూడా చేస్తాం, లీగల్గా ప్రొసీడ్ అవుతాం. 100కి 100% ఈ యొక్క దుశ్చర్య మీద కంటెంప్ట్ చేసి, అంటే రెవెన్యూ పోలీస్ అధికారుల మీద కంటెంప్ట్ వేయదలుచుకున్నాం. వేసి ఖచ్చితంగా ఆ ఇచ్చినటువంటి 8 సెంట్లు 7 సెంట్ల దాంట్లో మళ్ళా డాబాను పెట్టుకునేదానికి అన్ని రకాల న్యాయపరంగా మేము పోరాడి చేసుకుంటాం.
కడప జిల్లా దూరమల్ల ఎమలక గ్రామంలో నగరి శ్రీకాంత్ అని నేను వైసీపీ కార్యకర్తను. గత నెలలో మాది స్టే ఆర్డర్ ఉందని మా బావది కూల్చడం జరిగింది. ఆ రోజు అవినాష్ రెడ్డి సార్, మన ఎంపీ సారు, మన మాజీ ఎమ్మెల్యే సారు, మా కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్ర రెడ్డి సార్ రావడం వల్ల కొద్దిగా అతనికి మైనస్ అయిందని మా బావను నాకు తెలియకోకుండా, మా బావ వీరభద్రుడు ఆ డాబాను నాకు తెలియకోకుండా ఊళ్ళో లోకల్ లీడర్తో పిలుచుకొని, నీ వల్ల నాకు Mydukur నియోజకవర్గంలో మైనస్ అయింది, మీ శ్రీకాంత్ తెలియకోకుండా నువ్వు పార్టీలో చేరని నిన్న మొన్న 4 రోజుల కిందట మా బావను బెదిరించడం జరిగింది. అతను లేదు సార్, మా బావ మాట కాదని నేను రానని చెప్పడం జరిగింది. తర్వాత మరుసటి రోజు స్టే తెచ్చి ఆ హోటల్ కూడా రన్ చేసినాం. ఆ హోటల్ రన్ చేసేయాక దాన్ని జోలికి పోలేక మళ్ళీ తెల్లవారి ఎన్హెచ్ఎల్తో టోల్గేట్లతో నోటీస్ ఇప్పించారు. వాళ్ళు గత 20 ఏళ్ళ నుంచి నోటీస్ ఇచ్చిన వాళ్ళు మన ఎన్హెచ్ఎల్ వచ్చి నోటీస్ ఇచ్చారు. దాని మీద కూడా కోర్టు నుంచి స్టే తెచ్చుకొని నిన్న నుంచి మళ్ళీ హోటల్ రన్ చేసినాం. అది రన్ చేసినామని మనకు 14 తేదీ నోటీస్ ఇచ్చారు. జేసీ కాడి నుంచి అది డిస్పోజ్ అయింది. అంటే సరే సార్, డిస్పోజ్ అయినాక మాకు నోటీస్ ఇవ్వండి సార్, ఒక రోజు 2 రోజులు 5 రోజులు ఇచ్చి మేము మళ్ళీ హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటాం, అప్పీల్కి పోతామన్నాం. ఎంఆర్ఓ గారు శనివారం ఫోన్ చేసి మన మండలం నాయకులతో చర్చలు జరిపారు. ఎందుకు ఎమ్మెల్యేతో శ్రీకాంత్ ఢీకొనలేడు, ఎమ్మెల్యే కాలు ఒక నోటీస్ ఇవ్వకుండా పడగొట్టమంటున్నాడు, అతనికి అతను పీక్కోమను పీక్కోమని అంటే మనం కొందరు వాళ్ళు కూడా కాదు అలా కాదు సార్, ఇంత పోరాటం చేసినాక అతన్ని ఇట్లా పీక్కుంటాడు, మీరు నోటీస్ ఇవ్వండి మేము కోర్టు పోతామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నైటు జేసీ అతను ఫోన్ చేసి అన్న పొద్దున ఇడమడకల డాబా ఎవరితో పీకాలంట ఎవరిదిన్నా అని నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇడమడకల డాబా ఎవరిదంటే మాకు ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా జేసీబీ అతను ఇచ్చిన ఇంటిమేషన్తో మళ్ళీ ఎంఆర్ గారికి కనుక్కుంటే అది నిజమని తెలిసింది. నిజమని తెలిస్తే రాత్రి ఎమ్మెల్యే గారు సార్, మాజీ ఎమ్మెల్యే సార్కి ఫోన్ చేయడం జరిగింది, ఎంపీ సార్కి ఫోన్ చేయడం జరిగింది. ఎంపీ సారు 5 సార్లు కలెక్టర్ గారికి ఫోన్ చేశారు నైటే, మాకు 2 రోజులు 3 రోజులు టైం ఇచ్చి నోటీస్ ఇవ్వండి, మేము దాని మీద కోర్టుకు పోతాం అని ఎంపీ సార్తే ఎంపీ సార్కు రిప్లై ఇవ్వలేదు, ఎమ్మెల్యే సార్ మాజీ ఎమ్మెల్యే సార్కి రిప్లై ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ మార్నింగ్ 5:30కి మళ్ళీ ఎంపీ సార్ ఫోన్ చేయడం జరిగింది, దానికి రిప్లై లేదు. 5:30కు నేను సీసీ కెమెరాలు ఇంటికాడ చూసి పోలీసులంతా చుట్టూ హోటల్ రౌండ్ చేసేకల్లా నేను వచ్చాను. ఎందుకు వచ్చారు వీళ్ళంతా 30 మంది 50 మంది పోలీసులు ఉన్నారు. పొద్దున్నే హైవేలోనే నన్ను అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసి జీపులో కూర్చోబెట్టి నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఆడలు ఉండారు, ఆడలు మాట్లాడుకుంటారు పోలీసులు. అంటే లేదు సార్, అది మా విలువైన సామాన్లన్నీ బయట తీసుకుంటాం సార్, మాకు 11 వరకు టైం అయింది, 11 స్టే వస్తా సార్ అని పోలీసులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. లేదయ్యా ఎలా మాకేం అవసరం ఈ హోటల్తో, మాకేమైనా వస్తుందా, ఎమ్మెల్యే గారు మాకు చేయమని చెప్పినారు, ఎమ్మెల్యే సార్ పోలీసులు బలవంతంగా కూర్చోబెట్టింది. చాపాడు ఎస్ఐ గారు నన్ను జీపులో కూర్చోబెట్టుకొని కొద్దిగా దూరం పోయినాడు. సార్ మేము శ్రీకాంత్ను మేము కూర్చోబెట్టుకున్నాం, మీరు పని కానీ అనేది అతను చెప్పడం జరిగింది. నన్ను జీపులో కూర్చోబెట్టి ఇలా మన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరినీ సానుభూతి వాళ్ళందరినీ కెనాలంపడి ఎంటబడి ఆడలను తిట్టి ఎక్కడల్లా అక్కడ డిస్పోజ్ చేసి హోటల్ బలవంతంగా 2 జేసీబీలతో మొత్తం ఆడకు
మేము ఎంత కాళ్ళు పట్టుకొని గుంజినా కానీ బదులు కానీ మా మాట ఎవరు వినలే. ఎంఆర్ఓ సార్ మామూలు న్యాయం కోసం అడిగితే 10కి ఆఫీసులు తెలుస్తారు సార్, సచివాలయంలో ఏదైనా కానీ. తెల్లవారంది 6కే ఇటు దుర్మార్గం పనులు చేయనీకి ఎట్లా సార్ మీరు ఆఫీసర్లల్లా? కాళ్ళు పట్టుకునే కానీ మీ వినలే. మమ్మల్ని మా పిల్లలను మమ్మల్ని దొబ్బినారు, మా సెల్లులు లాక్కున్నారు. మేము సెల్లులు తీసుకుని ఏం చేస్తాం సార్? ఒకరికి ఫోన్ చేయడానికి కూడా సెల్లులు లే. మీరు చేసేది న్యాయమైన పని అయితే మీరు సెల్లులు ఎందుకు లాక్కోవాలమ్మాయి?
వస్తానే మొత్తం సీసీ కెమెరా సార్, సీసీ కెమెరాలో వాళ్ళు కొట్టినారు.
అన్యాయం పనులు చేస్తారు. సీసీ కెమెరా కరెంట్ తీసేసినారు, వచ్చి రావడంలోనే కరెంటు పీకేసినారు.
ఉన్న అన్ని చెట్లు ఉంటే వైర్లు పీకినారు, రాను రాను కరెంటు పీకినారు సీసీ కెమెరా పని చేయకుండా.
దుర్మార్గం, ఇంత దుర్మార్గం ఎందుకు సార్ మీకు?
ఈ మండలంలో మేము ఒక్కరమే ఉన్నామా? కాలువకట్ట పక్కలో ఇంకెవరు లేరా? ఎన్ని ఉన్నాయి సార్? మేమేమైనా భవనాలు కట్టినామా, బిల్డింగులు కట్టినామా? చిన్న రేకుల షెడ్డు కట్టుకొని పొట్ట కూడా గడిపేటోళ్ళకి కూడా మా పొట్టనే కొట్టే కొడితే ఇంకా మీకు పొట్ట ఎటు నిండుతా సార్? ఇంకా వీడికైనా ఇంకా కళ్ళు సలవనాయా మీకు నా పుట్ట సార్? ఆ?
2014 నుంచి 19 వరకు,
దీనికోసమే మేము ఉన్నాము, అందరిని బాగా.
2014 నుంచి 19 వరకు నేను ఉప సర్పంచ్ ఉన్నా. ఇదే మాజీ ఎమ్మెల్యే సార్ ఇన్ని కూర్చున్నారు, జగనన్న పాదయాత్ర చేస్తానని. ఆ రోజు నేను టీడీపీలో ఉప సర్పంచ్ అయ్యాను తెలుసు. ఏమి ఇది పోరం బోక హైవేదని ఏ బుద్ధ ఎప్పుడు నన్ను అడగలే. ఇన్ని కూర్చొని గంటసేపు జగనన్న పాదయాత్ర వస్తానని మొత్తం రోడ్డు అంతా రౌండ్ చేసుకుంటా ఆ బుద్ధి ఈయన కూర్చున్నాడు. ఇన్ని మేము ప్రతిపక్షం ఆ బుద్ధి ఆపోజిట్ ఉన్నాం. ఆ పొద్దు మీకు ఆపోజిట్ అయినా కాబట్టి మీకు అనుకూలంగానే ఈ పొద్దు మంచి అయింది. ఈ పొద్దు మీకు ఆపోజిట్ అయినా అది చెడ్డ అయింది. ఎంతవరకు సార్ ఇది న్యాయము?